అందరికీ నమస్కారం. Free Gurukul సంస్థ వారు పిల్లల కోసం జానపద సంగీతం, ఫోక్ సాంగ్స్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏప్రిల్ 1 నుంచి శిక్షణా కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు. అసలు జానపద సంగీతం అంటే ఏంటో, దాని గొప్పతనం ఏంటో ఈ జానపద గీతం ద్వారా మనం తెలుసుకుందాం.
నా లలాయి పదమే జన పదమే, నా జన పదమే సరిగమ పదమే, లలాయి పదమే జన పదమే, నా జన పదమే సరిగమ పదమే, సరిగమ పదని స సంగీతమాయర, సరిగమ పదని స సంగీతమాయర, సరిగమ పదని స సంగీతమాయర. తక్కాలిలే లిలే లిలే తక్కాలిలే తగదిమితో, తక్కాలిలే లిలే లిలే తక్కాలిలే తగదిమితో, తగదిమితో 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 తగదిమితో. నా తందనాన తానే తకధిమి దరువే, తందనాన తానే తకధిమి దరువే, తకధిమి దరువే నడప్పు దరువే, తకధిమి దరువే నడప్పు దరువే. డోలు డోలక్కలకు దరువే నేర్పిందిరా, డోలు డోలక్కలకు దరువే నేర్పిందిరో, డోలు డోలక్కలకు దరువే నేర్పిందిరో. తక్కాలిలే లిలే లిలే తక్కాలిలే తగ్ధిమితో, తక్కాలిలే లిలే లిలే తక్కాలిలే తగ్ధిమితో, తగ్ధిమితో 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 తగ్ధిమితో.
విన్నారు కదా ఈ జానపద గీతం. ఇలాంటి పాటలు మీ పిల్లలు నేర్చుకుంటే వాళ్ళకి ఎంతో ఆనందం, ఎంతో హుషారుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ శిక్షణా కార్యక్రమాన్ని తప్పక మీ పిల్లలు ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకునేలాగా మీ పెద్దలు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మరికొన్ని జానపద గీతాలు మీకోసం. హాయ్ రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల,
హాయ్ రాయి రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల,
హాయ్ రే
కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల, హాయ్ రాయి రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల.
పెంట మీద తీసుకెళ్ళి ఏకతోక తీస్తుంటే,
పెంట మీద తీసుకెళ్ళి ఏకతోక తీస్తుంటే,
ఈ ఊరి చేలన్నీ, ఈ ఊరి చేలన్నీ చూసొచ్చానన్నదే
కోడి పిల్ల. హాయ్ రాయి రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల, హాయ్ రాయి రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల.
దుఃఖ మీద పెట్టి దాన్ని దబా దిబా కొడుతుంటే,
దుఃఖ మీద పెట్టి దాన్ని దబా దిబా కొడుతుంటే,
దుఃఖ మీద పెట్టి దాన్ని దబా దిబా దబా దిబా దబుకు దబా దబా దిబా, దుఃఖ మీద పెట్టి దాన్ని దబా దిబా కొడుతుంటే, దుఃఖ మీద పెట్టి దాన్ని దబా దిబా కొడుతుంటే, ఈ ఊరి దెబ్బలపై, ఈ ఊరి దెబ్బలపై దూకొచ్చానన్నదే కోడి పిల్ల, హాయి రాయి రే కోడి పిల్ల కియమన్నదే కోడి పిల్ల, రాయి రాయి రే కోడిపిల్ల, ఏమన్నదే కోడిపిల్ల. బాంచోని కనే కాను డప్పులోని నేను, ఆ బాంచోని కనే కాను డప్పులోని నేను, ఆ బాంచోని కనే కాను డప్పులోని నేను, ఆ డప్పులోని డమాలోని డప్పులోని డమాలోని బహుమనగాన్ని నేను, బహుమనగానే బహుమనగానే నేను, బహుమనగానే బహుమనగానే నేను, బహుమనగానే. బాంచోని కనే కాను, బాంచోని కనే కాను డప్పులోని నేను, ఆ బాంచోని కనే కాను డప్పులోని నేను, ఆ బాంచోని కనే కాను డప్పులోని నేను. శ్రీకాకుళం జిల్లండి, నరసన్నపేట తాలూకా కత్తి రోడ్డు పేటండి, ముళ్ళు ఓలు బొట్టునండి, కేశపోలు కోటనండి.
పోలు కోడలు నంబి మేమా ఓట గడ్డల్లో బాసాలేసామండి.
మేమా ఊట గడ్డల్లో బాస వేసామండి. మందలోడా
చిన్నవాడ
మందలోడా మందలోడా చిన్నవాడా.
తూర్పుకెళ్ళాడా తుమ్మేరు తెచ్చాడా తందానమ్మయ్య తానే తందాన. పడమటకెళ్ళాడా పచ్చేరు తెచ్చాడా తందానమ్మయ్య తానే తందాన. ఉత్తరకెళ్ళాడా ఊడకేరు తెచ్చాడా తందానమ్మయ్య తానే తందాన. దక్షిణకెళ్ళాడా దబ్బేరు తెచ్చాడా తందానమ్మయ్య తానే తందాన. ఎండా పెట్టాడు బుండే చేశాడు తందానమ్మయ్య తానే తందాన. అడు ఉండలు చుట్టాడా సంచెలు వేసినాడా.
మందలోడా చిన్నవాడా, మందలోడా చిన్నవాడా. విన్నారు కదా, ఇలాంటి జానపద గీతాలు పిల్లలకి ఎంతో హుషారు, ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కనుక తప్పకుండా ఈ శిక్షణ కార్యక్రమాన్ని మిస్ అవ్వద్దు. Thank you.